నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. మన మహాత్మా గాంధీ మార్కెట్లో మన షాప్ నెంబర్ 94, 87 అండి. ఇప్పుడు మన ఈ వీడియోలో మనం ఏం చేస్తున్నాం అంటే, కొత్తగా వచ్చిన మోడల్, అంటే రాబోయేవి శ్రావణ మాసం పండగలు ఉన్నాయి కనుక మన దగ్గర ముందుగానే కొత్త రకాలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయండి. అలాగే ఈ వీడియోలో మనకి క్యాటలాగ్ రకాలు ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి. అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకి ఎంత వర్క్ స్టైల్ వస్తుంది స్పేస్ సిల్క్ మీద, అది కూడా మంచి రకాలు మంచి క్వాలిటీలు మనం తెప్పిస్తున్నాం. మన వీడియో లేకపోయినా సరే మన షాపులో ఎప్పుడు ఐటమ్ ఉంటుంది, మనం వీళ్ళని బట్టి మనం వీడియోలు తీసుకుంటామండి. అలాగే ఇప్పుడు మన దగ్గర స్పేస్ సిల్క్లో స్మూత్ క్వాలిటీలో మంచి డార్క్ కలర్స్లో మంచి ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ వచ్చింది, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇంకొకటి అండి, ఈ వీడియోలో మనకి రేట్లు మెన్షన్ చేయట్లేదు. ఎందువల్ల అంటే wholesale వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందనే కారణంగా ఈ రకాలకి నేను చేయట్లేదు. మీకు రేట్లు కావాలి అనుకుంటే నా ఫోన్ నెంబర్కి వాట్సాప్లోని మెసేజ్ పెట్టండి. పెట్టి రేట్ అడిగితే నేను ఏ డిజైన్కి ఏ saree పెడితే దానికి నేను రేటు మీకు వెంటనే నేను తెలియపరుస్తాను. ఇది wholesale గా సెట్ తీసుకోవాల్సిన వీడియో. ఇవి సింగిల్స్ ఉండవండి, ఇందులో సెట్ల కింద తీసుకోవాలి. వ్యాపారస్తులకి అది కూడా బాగా పనికొచ్చే ఐటమ్స్ మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం చూడండి. ఇదిగోండి, ఇదిగోండి కలర్స్ ఇలాగా 6 కలర్స్ వస్తాయండి. ఇవి స్పేస్ సిల్క్ లో నాణ్యమైన క్వాలిటీ కొత్తగా వస్తుందండి. ఇదిగోండి క్లాత్ అయితే చాలా బాగుంటది. ఈ వర్క్ వచ్చి మోతీ వర్క్ వస్తుంది. మనకి మోతీ వర్క్ కట్ బార్డర్ తో చేశారండి. ఇలాగా ఇలా కట్ బార్డర్ తో మోతీ వర్క్ ఇలాగా ముత్యాలతో వర్క్ చేశారు. మొత్తం saree అంతా ఇలా ఉంటుంది, బార్డర్ అంతా ఇలా వస్తుంది. మీకు ఒక saree నేను చూపిస్తాను, ఓపెన్ చేసి మోడల్ మీకు చూపిస్తాను. ఇలా కలర్స్ ఇందులో 6 కలర్స్ వస్తాయి. ఇలా లేటెస్ట్ ఇంకా మనకి ఇంకా రాని మోడల్స్ అన్నమాట. ఇది కొత్తగా మోతీ వర్క్ తో తయారైన మోడల్స్, ఇవి కొత్తగా వచ్చిన మోడల్స్. ఇందులో ఇలా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మన రీసేలర్లకి బాగా సేల్ అవుతుంది ఐటమ్, మంచి ఐటమ్, స్మూత్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇలా మొత్తం మనకి 6 కలర్స్ వస్తాయండి. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా ఇదిగోండి, క్వాలిటీ అంతా ఇలా వస్తుంది చూడండి. మొత్తం చీర అంతా ఇలా పళ్ళు ఎలాగ వస్తుంది, చీర బార్డర్ అంతా ఇలాగ వస్తుంది. మొత్తం బార్డర్ ఇలాగ ఇచ్చారు. క్లాత్ అయితే మటు చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదిగోండి, మన స్పేస్ సిల్క్ లో స్మూత్ క్వాలిటీ, లైట్ క్రష్ తో కనిపిస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలాగ ఇచ్చారు దీనికి ఇలా. ఇంకేంటంటే అండి, మీకు ఈ టైప్ ఆఫ్ ఎక్కువ సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ కావాలంటే సెల్ఫ్ ఇచ్చారు. ఇలా 6 కలర్స్ తీసుకుంటే మన దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి రీజనబుల్ రేట్లో పడుతుంది. ఏమంటే తర్వాత ఐటమ్ చూద్దాం.
తర్వాత ఇది ఒక క్రష్ ఐటెంలో అండి, కొత్తగా వచ్చింది. మనకి మల్టీ కలర్స్ వచ్చిందండి. ఇది ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటది. ఇలా బ్లౌజ్ వర్క్ తో ఇచ్చారు. ఇలా చూసుకోండి, ఇది బ్లౌజ్ వర్క్. ఇది ఇలా సారీ బార్డర్ అంతా ఇలాగ వస్తుంది, డార్క్ వస్తుంది అండి. ఇది సెల్ఫ్ లోనే డార్క్ వస్తుంది. ఇలా ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయండి. ఇలా 6 కలర్స్ తీసుకుంటే మనకి ఇలా అలా చూడండి కలర్స్. ఈ 6 కూడా చాలా బాగుంటాయి కలర్స్. saree అయితే మనకి లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే బాగుంటుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా లైట్ డార్క్ కలర్స్ తో మంచి కాంబినేషన్ తో దింపారండి ఇది. ఇదిగోండి ఎలా వస్తుంది saree అంతా క్రష్ ఇచ్చారు ఇలాగా మొత్తం. ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చింది. సూపర్ ఐటమ్ అండి ఇది. మనకి ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇలాగా ఏదైనా సరే కొరియర్ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మినిమం 2 సెట్లు అయితే మేము కొరియర్ చేస్తామండి. ఇది wholesale షాప్ గురించి మినిమం 2 సెట్లు తీసుకోవాలండి. మీ ఐటమ్ తీసుకున్నా సరే 2 సెట్లు తీసుకోవాలి. ఇది రేట్ అయితే చాలా వీలుగా ఇస్తున్నానండి. ఇది 450 రూపాయలు పడుతుంది ఈ ఐటమ్ ప్రత్యేకించి. ఏమంటే రేటు రీజనబుల్ రేటు, మంచి ఐటమ్, మీకు బాగా ఆనే ఐటమ్ కూడా. ఎందుకంటే బ్లౌజ్ వర్క్తో బాగా ఇచ్చారు. ఇది లైట్ వెయిట్తో వస్తుంది. ఇలా లైట్ వెయిట్ క్వాలిటీతో మంచి క్వాలిటీతో వస్తుంది అనమాట. క్లాత్ బాగుంటుంది అండి. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఈ ఐటమ్ పేరు కోహినూర్ అంటారు. కోహినూర్ అంటే కోహినూర్ వజ్రం లాగా బాగా సేల్ అవుతుంది ఐటమ్. ఇలా 6 కలర్స్ చాలా బాగుంటాయి. కాంబినేషన్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారండి. అండి తర్వాత ఐటమ్స్ మనకి ఇది ఒక ఫ్యాన్సీ ఐటమ్లో ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది ఇదిగోండి ఇలా చూడండి, ఇలా వస్తుంది. ఇందులో మనకి 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ అంటే saree మీద వచ్చే కలర్స్ కాదండి, ఇలా డిజైన్ మీద వచ్చే కలర్స్. ఇవి బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి కంచి బార్డర్ లో ఇచ్చారు. ఇది కంచి బార్డర్ టైప్ ఇచ్చారు. ఇది బనారస్ saree అండి. ఇది మోడల్ అయితే మటుకు కొత్తగా వచ్చిన మోడల్ నాది. మన శ్రావణ మాసం కొరకు కొత్తగా నేను తెప్పించాను ప్రత్యేకించి ఈ ఐటమ్. చాలా క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి మీకు ఒంటి పొరను కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మడత మీద ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇదిగోండి saree అయితే మటుకు ఎలా ఉంటుందండి. ఇది చాలా క్లాస్ లుక్తో ఉంటుంది. ఇదిగోండి ఇలా ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇలాగా saree అంతా ఇలా జెరీ వీవింగ్ తో టిష్యూ మీద ఇచ్చారు. స్మూత్ క్వాలిటీ. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ ఇచ్చారు. ఇలా మొత్తం ఫుల్ బార్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఇచ్చారు. ఇది మొత్తం బ్లౌజ్ అంతా ఇలా వస్తుందండి డిజైన్. saree మొత్తం మనకి ఇది లాస్ట్ వరకు డిజైన్ వస్తుంది. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది ఇందులో 4 కలర్స్ ఇచ్చారు. రేటు నేను చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాను ఈ ఐటమ్. కావాల్సిన వాళ్ళు వెంటనే మన షాప్కి వచ్చి Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చి తీసుకోండి. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా ఇందులో ఎలా కలర్స్ వస్తాయండి. చాలా బాగుందండి మోడల్ అయితే మటుకి. ఇదిగోండి ఇలాగ చూసారా, చాలా బాగుందండి saree అయితే మటుకి చాలా క్లాస్గా ఉంది. ఇటువంటి ఎక్కువ సేపు ఉండవండి. వీడియో చూసిన వెంటనే మన షాప్కి వస్తే నేను రేట్ చాలా వీలుగా ఇస్తానండి ఈ ఐటమ్. ఇది షోరూంలో మీరు తీసుకోవాలంటే అండి 2500 3000 పైనే ఉంటుంది. నా దగ్గర అంత రేటు ఉండదండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. రేటు చాలా వీలుగా తగ్గించి నేను ఇస్తాను. ఇదంతా వీవింగ్, ప్రింటింగ్ ఇది కాదు. ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి ఇలాగ వస్తుంది మొత్తం saree అంతా ఇలాగా టిష్యూ బేసిక్తో వస్తుంది. ఎంత వీవింగ్ బుటీస్తో వస్తాయి. ఇదంతా పోచంపల్లి టైప్ ఆఫ్ డిజైన్స్ దింపారు. ఇది బయట మీకు 2500 పైనే ఉంటుంది. ఇదిగోండి ఇలా బుటీస్ చూసారు కదా, ఇలాగ కలర్ కలర్ మీనా వర్క్ తెచ్చారండి. ఇలాగా మీకు పింక్ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో లైట్ వేల్తో చెక్ టైప్ కూడా saree చూసారు, దగ్గర చూడండి చెక్ టైప్ కనిపిస్తుంది. ఈ బార్డర్ అంతా కంచి బార్డర్ ఇచ్చారు, ఫుల్ గ్యారంటీ బార్డర్. saree కూడా ఫుల్ గ్యారంటీ అండి. ఇట్లా 2500 రూపాయల saree మన దగ్గర చాలా రేట్ చాలా వీలుగా నేను ఇస్తున్నానండి. ఇది స్టాకు ఉన్నంత వరకే ఇటువంటివి ఉంటాయండి. మీరు ఎక్కువగా లేట్ చేస్తే ఇటువంటి స్టాక్ అయిపోతే మళ్ళీ ఉండదు మన దగ్గర. ఇలాగ వస్తుందండి. కలర్స్ 4 కలర్స్ తీసుకోవాలండి. 4 కలర్స్ అంటే మీకు saree కలర్స్ కాదండి, ఇలా లైట్ లైట్గా మారుతూ ఉంటాయండి కలర్స్. మీకు ఎక్కువ డిఫరెంట్గా ఏమి ఉండవు. ఇదిగోనండి మీకు ఇలా చూపిస్తాను, ఇంకొక కలర్ కూడా మీకు ఎలా చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. సేల్స్ చేసుకున్న వాళ్ళు అయితే వెంటనే మీకు వీడియో చూసిన వెంటనే నాకు చెప్తే నేను మీకు వెంటనే ప్యాక్ చేసి అన్నా పంపిస్తాను, లేకపోతే షాప్కి వచ్చానా తీసుకొచ్చాను. మినిమం కొరియర్ వాళ్ళు ఎవరైనా ఉంటే 2 సెట్లు తీసుకోవాలండి. ఏ వీడియోలో ఏ ఐటమ్ చూపించినా 2 సెట్లు అయితే నేను కొరియర్ చేయగలను. రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి, చూసుకోండి. 699కి ఇస్తున్నానండి. ఇది చాలా రేటు వీలుగా ఇస్తున్నాను. ఐటమ్ అయితే మటు మంచి ఐటమ్ అండి. మీరు బయట మీరు షోరూంలో తీసుకోవాలంటే 2500 ఉంటుందండి, తక్కువ ఏమి ఉండదు. saree అయితే గెటప్ అయితే మటు చాలా బాగుంటుందండి. Full zari to zari item అనమాట. ఇదిగోండి జెరీ కూడా చాలా బాగుంది, ఇలా చూసుకోండి. జెరీ కూడా సూపర్ ఐటమ్ అనమాట. ఇది శ్రావణ మాసం కొరకు ప్రత్యేకించి వచ్చిన ఐటమ్ అండి, కొత్త ఐటమ్ అనమాట. ఏమండి తర్వాత ఐటమ్ స్పేస్ సిల్క్ లో ఇది ఒక ఐటమ్ చాలా బాగుందండి. ఇది మనకి ఫస్ట్ నేను చూపించింది మోడల్ కట్ వర్క్ లో మీకు సెల్ఫ్ బార్డర్ సెల్ఫ్ బ్లౌజ్ చూపించాను. ఇది మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇలా 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. కొత్త ఐటమ్ అనమాట. మన శ్రావణప్పుడు మనకి వచ్చేది పండగలకి బాగా యూజ్ అయ్యే మోడల్. ఇదిగోండి ఇలా మోతీ వర్క్ తో వచ్చిందండి మొత్తం saree అంతా ఇలా మోతీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజే వస్తుంది మీకు. ప్రతిదీ కూడా కలర్స్ కూడా ఇలా 6 కలర్స్ వస్తాయి. ఇలా చూసుకోండి క్యాటలాగ్ లో మనకి ఎలా వస్తుంది క్యాటలాగ్. వర్క్ అయితే మటుకు చాలా బాగా చేశారండి. మంచి మంచి రకాలు మన దగ్గర మన షాపులో ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. Sai Siva Lakshmi Vinayaka Textiles లో రేట్లు కూడా చాలా రీజనబుల్ రేటుగా ఇవ్వడానికి మేము ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నాం, ఇస్తున్నాం కూడా. ఎందుకంటే అండి మంచి క్వాలిటీలు అమ్మడం, రేట్లు వీలుగా ఇవ్వడం అండి. మన షాపులో రేట్లు వీలుగా ఉంటే మంచి క్వాలిటీలు ఇవ్వండి. ఇలా చూడండి క్లాత్ అయితే మటుకు చాలా బాగుంటుంది అండి. ఇదిగోండి. ఇప్పుడు మనకి 60 గ్రామ్స్ లోనే అందులో కూడా వస్తున్నాయి ఇలాంటి మోడల్స్. ఇది మంచి స్పేస్ సిల్క్ క్వాలిటీ అండి. ఇదిగోండి మంచి క్వాలిటీలు అండి. ఇలాంటి క్వాలిటీ, స్మూత్ క్వాలిటీలు, స్మూత్ ఫ్యాబ్రిక్స్ తీసుకెళ్తే అండి రిటైల్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే అండి రిటైల్ వాళ్ళు బాగా కొంటారు, wholesale తీసుకెళ్తే మనకి సేల్స్ బాగుంటుంది. ఎందుకంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ క్వాలిటీ కలర్స్ అది కూడా బాగున్నాయి. రేటు కూడా మనం చాలా రీజనబుల్గా మన షాప్లో ఎప్పటికప్పుడు ఇస్తున్నామండి. మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయండి. మన Sai Siva Lakshmi Vinayakaలో ఐటమ్ అయితే మటుకు చాలా చాలా కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తుంటాయండి. మన వీడియోలు అందరూ చూసి ఏమంటే మన షాప్కి వస్తే అండి ఇప్పుడు కూడా మోడల్స్ ఉంటాయి. అంటే వీడియోలో చూపించినయే కాకుండా కాటన్ శారీస్ ఉంటాయి, మన దగ్గర బ్లౌజ్ పీసులు ఉంటాయి, సిల్క్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, అన్ని రకాలు మన దగ్గర ఉంటాయండి. అంటే ఇవి కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారు, ఏమంటే మీ దగ్గర ఈ వీడియోలో చూపించిన రకాలైనా వేరే ఉంటాయని అడుగుతున్నారు. మన షాప్కి రాని వాళ్ళు వస్తే మన షాప్లో అన్ని రకాలు ఉంటాయండి. మన షాప్కి వచ్చి చూసుకుంటే అన్ని రకాలు తెలుస్తాయి కూడా. ఏమంటే ఇంకా పండగలకి రానున్న పండగల మోడల్స్ అన్ని కూడా మనం తెప్పిస్తున్నాం. కొత్త కొత్త రకాలు మన దగ్గర ఉన్నాయి. మీరు షాప్కి వచ్చి చూసుకోండి. లేదంటే వీడియోలో చెప్పిన మోడల్స్ మీకు ఏమన్నా కావాలితే మీరు ఆర్డర్ పెట్టుకుంటే నేను పంపిస్తానండి. అండి నమస్కారం అండి, ఉంటాను. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.